అందరికీ నమస్కారం. వాస్తుశాస్త్రం అనేది మనకు పురాతన కాలం నుంచి వస్తున్న నమ్మకమైన శాస్త్రం. పూర్వం నుంచి వాస్తు అనేది మనకు తెలియని శక్తిని బ్యాలెన్స్ చేస్తుందని నమ్ముతాం. నెగటివ్ ఎనర్జీని పొరద్రోలి పాజిటివ్ ఎనర్జీని మనకు ఇస్తుంది. అందుకే వాస్తుని ప్రతి ఒక్కరు నమ్ముతారు. అయితే ఇంట్లో వాస్తు చూసుకోవాల్సింది కిచెన్కి. ఎందుకంటే కిచెన్లో నిప్పుంటుంది, అంటే శక్తి. ఆ ఫైర్ను సరిగ్గా వాడుకుంటే మనకు మంచి జరుగుతుంది. అంటే వంట చేసుకొని మన జీవితాన్ని సాఫీగా గడుపుతాం. కానీ ఆ ఫైర్ గతి తప్పితే మనల్ని కాదు, మనం ఉంటున్న ఇంటిని కూడా భస్మీపటలం చేస్తుంది. కాబట్టి వాస్తును జాగ్రత్తగా చూసుకోవాలంటారు పండితులు. రుచికరమైన వంట చేసుకుంటే మనకు వచ్చేది కూడా ఎనర్జీయే. ఆ ఎనర్జీ నుంచే మనిషి గమనం సాగుతుంది. కాబట్టి అలాంటి ముఖ్యమైన చోటును భద్రంగా వాస్తు ప్రకారం కట్టుకోవాలి. అందుకు కావాల్సిన కొన్ని టిప్స్ను చూద్దాం. మొదటిగా kitchen అనేది పూజా మందిరం కింద కానీ పైన కానీ ఉండకూడదు. అలాగే టాయిలెట్స్కు పైన కానీ కింద కానీ కిచెన్ను నిర్మించుకోవద్దు. బెడ్రూమ్ కింద కానీ పైన కూడా ఉండకూడదు. ఇవన్నీ నెగటివ్ ఎనర్జీని ప్రసరింపచేస్తాయి. ఇక kitchen స్టవ్ని డైరెక్ట్గా ఎంట్రన్స్లో పెట్టకూడదు. ఇక kitchen డోర్ కూడా మూల నుంచి మొదలు పెట్టకూడదు. అయితే kitchen ఎక్కడ ఉండాలనేది చాలా మందికి కన్ఫ్యూజన్గా ఉంటుంది. వాస్తుశాస్త్రం తెలిసిన వాళ్ళు కూడా కొంత గందరగోళ పడుతుంటారు. ఖచ్చితంగా వాయువ్యం వైపు ఉంటేనే మంచిది. ఎట్టి పరిస్థితిలో కూడా ఈశాన్యం వైపు kitchen ఉండకూడదనేది వాస్తుశాస్త్రం చెప్తున్న మాట. ఈశాన్యం వైపు ఉంటే కుటుంబ సభ్యుల మధ్య భేదాభిప్రాయాలు వస్తాయి, మానసికంగా కుంగిపోతారు, అంతా గందరగోళంగా మారుతుంది. ఇంకొంతమంది కుబేరుడు డైరెక్షన్ అయిన నార్త్ వైపు ఉంచుతారు. ఇలా కిచెన్ను నిర్మించడం వల్ల అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. పరిధి దాటి మనల్ని ఆర్థిక కష్టాలు వచ్చేలా చేస్తుంది. కాబట్టి kitchen ఏరియాను వాస్తుశాస్త్రం ప్రకారమే నిర్మించుకోవాలి. వంట చేసేటప్పుడు పడమర వైపు నిలబడి వంట చేయకూడదు. అనారోగ్య పరిస్థితులు తలెత్తుతాయి. దక్షిణం వైపు ఫేస్ చేసి వంట చేస్తే మంచి జరగకపోగా ఆర్థిక కష్టాలు వెంటాడతాయి. కిచెన్లో మరకలు కనిపించకుండా ఉండాలని నల్లటి బట్టను వాడుతుంటారు. kitchen వాల్ కూడా బ్లాక్ కలర్ను వేస్తుంటారు. కానీ బ్లాక్ కలర్ వేయకూడదు. వాస్తు ప్రకారం బ్లాక్ అనేది అరిష్టం. ఇక ఈశాన్యం వైపు ఫ్రిడ్జ్ని ఉంచకూడదు. kitchen vastu ప్రకారం ఉండాలంటే kitchen ప్లాట్ఫామ్ను ఆగ్నేయం వైపు కానీ తూర్పు వైపు కానీ ఉంచుకోవాలి. స్టవ్ను గోడకు కొంచెం దూరంగా ఆగ్నేయం వైపు ఉంచుకుంటే బాగుంటుంది. దక్షిణం వైపు గోడకు ఆనుకొని ఎల్ షేప్ kitchen ప్లాట్ఫామ్ ఉత్తమం. kitchen బేసిన్ లేదా సింక్ ను ఈశాన్యం వైపు ఏర్పాటు చేయాలి. ఇక యుటెన్సిల్స్ కానీ ఇతర బాక్స్ ని కానీ దక్షిణం వైపు కానీ పడమర వైపు కానీ అమర్చుకుంటే వాస్తుపరంగా బాగుంటుంది. డైనింగ్ టేబుల్ ను వాయువ్యం వైపు ఉంచుకోవాలి, లేదంటే పశ్చిమ వైపునైనా పర్వాలేదు. వంట చేసేవారు తూర్పు వైపు నిలబడి ఉండి పనులు చేసుకుంటే ఇంటిల్లపాది ఆరోగ్యంగా ఉంటారు. నలుపు రంగు అంటే ఇష్టపడేవారు అది కాకుండా చాక్లెట్ రంగును వాడొచ్చు. ఇక మంచి వాస్తుకే కాదు, ఆరోగ్యానికి పాత్రలను కూడా నిద్రకు ఉపక్రమించక ముందే నీట్గా కడిగి పెట్టుకుంటే మంచిది. వండిన వంట మాత్రమే కాదు, మంచి వాస్తు వైపు ఉన్న డైనింగ్ టేబుల్పై భుజిస్తే అంతా మంచి జరుగుతుందని వాస్తుశాస్త్రం చెప్తుంది. ఇలాంటి టిప్స్తో మంచి కిచెన్ను ఏర్పాటు చేసుకొని ఆరోగ్యంగా ఆనందంగా జీవించడం అనేది వాస్తు చెప్తున్న బంగారు మాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా శ్రీభక్తి ఛానల్ని ఫాలో అవ్వండి.